హాయ్ అండి అందరికీ. మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో ఒకసారి కమెంట్లో చెప్పండి. ఇక పెళ్ళికి సంబంధించిన వీడియోస్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. తాళికి ముందు వరకు తాళి ఎలా జరిగింది అనేది నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. తాళి అయిపోయిన వెంటనే నెక్స్ట్ అరుంధతి నక్షత్రం కదా, ఇక్కడి నుంచి కంటిన్యూషన్ వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టేంత వరకు ఉంటుంది. ఇక అరుంధతి నక్షత్రం చూసుకున్న తర్వాత ఫొటోస్ దిగాల్సిన వాళ్ళు ఫొటోస్ దిగేసి వాళ్ళు ఇంట్లోకి అయితే అడుగు పెడతారు ఈ వీడియోలో. ఇక అరుంధతి నక్షత్రం అంతా చూపిస్తున్నప్పుడు స్మైల్ ఇస్తున్నారు, ఆపుతున్నారు, స్మైల్ ఇస్తున్నారు, ఆపుతున్నారు.
కొంచెం
మీరు గమనించినట్టయితే చెక్ చేసుకోవచ్చు అక్కడ చూడండి అలా అన్నమాట. ఎందుకంటే అక్కడ కెమెరాకి కొంచెం స్మైల్ ఇవ్వాలి కదా, అందుకు. ఇక అరుంధతి నక్షత్రం అంతా అయిపోయిన తర్వాత ఇక అందరూ ఎవరైతే ముయ్యలు తెచ్చి ఉంటారు కదా, అంటే డబ్బులు కాదు ఏదైనా బంగారు కానీ వెండి కానీ తెచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడే ఇస్తున్నారు. మేమైతే తెచ్చినది ఇక్కడ పెట్టేస్తున్నాము. ఉంగరం అయితే తెచ్చాము, మేము ఉంగరం పెడుతున్నాము. మాకు అల్లుడు అవుతాడు అనమాట, మేనల్లుడు.
ఫస్ట్ చూస్తున్నాననమాట.
రింగ్ ఫింగర్కే కదా రింగ్ పెట్టేదని చెప్పి ఫస్ట్ దానికే పెట్టాను, కానీ పట్టలేదు. అందుకే లాస్ట్ దానికైతే బేబీ ఫింగర్కి అయితే పెట్టేశాను అనమాట. మా ఆయన ఉంటాడు, నేను పెట్టట్లేదని చెప్పి అతనే పెట్టేశాడు లాస్ట్కి. ఎక్కడికి వెళ్ళినా నన్ను డామినేట్ చేస్తూనే ఉంటాడు అనమాట.
సో
ఇక్కడ నా ఫైనల్ లుక్ ఎలా ఉందో మీరే చెప్పాలి. ఇది అన్నమాట నా ఫైనల్ లుక్. చిన్న నార్మల్ శారీ, అలాగే చిన్న నెక్లెస్ వేసాను, అలాగే నల్లపూసల దండ వేసుకున్నాను. ఫైనల్ లుక్ వచ్చేసి అదన్నమాట, చూసారు కదా. సో లుక్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఇక అలాగే మేము పెట్టేసిన తర్వాత వెండి కడియం అనమాట. అక్కడ కడియాలైతే ముయ్యలాగా వేస్తారు, అటు సైడ్ ముయ్యలు కడియాలు అయితే వేస్తారు. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే కడియాలు అసలు ఒక్కరు కూడా వేయరు. మా అత్త వాళ్ళ సైడ్ అయితే కడియాలే వేస్తారు. కడియాలంటే అందరికి తెలుసు కదా, కడియము చేతికి వేసుకునే కడియము చూస్తున్నారు కదా వీడియోలో. ఆగా ఇప్పుడు పెళ్లి కొడుకుకి ఎన్ని ఉన్నాయి చేతికి చూస్తున్నారు కదా, అవన్నీ ముయ్యలుగా పన్నాయన్నమాట. వాళ్ళు వేస్తారు, రిటర్న్ వీళ్ళు కూడా వాళ్ళ పెళ్ళిళ్ళకి వేస్తూ ఉంటారు.
ఇక్కడ
డబ్బులు పెట్టాల్సిన వాళ్ళు డబ్బులు పెడుతూ ఉంటారు. ఇక్కడ అయితే మెయిన్ మెయిన్గా ఎవరైతే ఏమైనా తెచ్చింటూ ఉంటారో వాళ్ళైతే అక్కడ వేసేసారనమాట. వేసిన తర్వాత ఇక్కడ టెంపుల్లో కదా మ్యారేజ్ జరిగిండేది, ఆంజనేయ స్వామి టెంపుల్లో మ్యారేజ్ జరిగింది. అక్కడ కొంచెం వాళ్ళ అమ్మ నాన్న, అంటే పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న అనమాట, మా వదిన వాళ్ళతో కొంచెం ఫోటో దిగుతూ ఉన్నారనమాట. అక్కడ ఫొటోస్ అంతా దిగిన తర్వాత అక్కడ మా వదినకి ఒడిబియ్యం కూడా పోసేసాము. ఆ వీడియో అనేది లేదు, నేనే తీయలేదు. ఎందుకు తీయలేదో కూడా నాకు అసలు అర్థం కాలేదు అప్పుడు. తర్వాత ఇప్పుడు వీడియో వాయిస్ రికార్డింగ్ ఇస్తున్నప్పుడు తెలుస్తుంది ఎందుకు తీయలేదు అని చెప్పి. పెళ్ళి అంతట్లో ఆ ఒడిబియ్యం ఒక్కటే మిస్ అయిందనమాట. అందుకే ఇంకా మొత్తం అంతా కవర్ చేశాను వీడియో. సో మాదంతా అయిపోయిన తర్వాత చివరిన ఇంకా ఇంటికి వెళ్ళిపోదాము అనే మూమెంట్లో మా ఇంకొక ఆడబిడ్డ వచ్చి కడియం వేసిందనమాట. చాలా సిగ్గు అనమాట, కెమెరా కానీ ఏదైనా కానీ.
తన ఫేస్
ఎక్స్ప్రెషన్స్ చూడండి, మీకే తెలుస్తుంది తను ఎంత సిగ్గుగా ఫీల్ అవుతుంది అంటే. కెమెరా ఉంది కదా, ఫోటో తీస్తున్నారు, వీడియో తీస్తున్నారు అని చెప్పి తను అలా ఫీల్ అవుతూ ఉంటుంది. మామూలుగా కూడా తను అలాగే ఫీల్ అవుతుంది. సో ఫైనల్గా అక్కడ గుళ్ళో అంతా అయిపోయిన తర్వాత ఇక ఇంటికి దగ్గరలోనే అనమాట, టెంపుల్ ప్లస్ ఇండ్లు నియర్లోనే ఉంటుంది. ఒక 15 minutes by walk ఉంటుంది అంతే. సో ఇంక ఇంటికైతే వచ్చేసాము అందరము. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ కాళ్ళు కడిగి పూజ చేసి టెంకాయ కొట్టిన తర్వాత ఇంటి ఆడపడుచు చేస్తుందనమాట. ఇంటి ఆడపడుచు వచ్చేసి తనే అనమాట, పెళ్లి కొడుకు చెల్లెలు. తను చేస్తూ ఉంది. పూజ చేసి టెంకాయ కొట్టిన తర్వాత పేర్లు చెప్పి బయటికి వస్తారు. సో ఆ వీడియో అంతా నేను అలాగే పెట్టేస్తున్నాను, ఎందుకంటే మీరు వినాలి కదా వాళ్ళ పేర్లు, అలాగే వాళ్ళు ఎలా చెప్తారో వినాలి కదా, అందుకే నా వీడియో అంతా అలాగే పెట్టేస్తున్నాను. చూడండి, మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పెళ్ళికి సంబంధించిన వీడియోలు కూడా అన్నీ ఒకసారి చెక్ చేయండి.
దయచేసి ఎలా ఉంది వీడియో అనేది కమెంట్లో చెప్పండి ప్లీజ్.
మొన్నాకని చూచారు.
కాయబట్టినట్లు కాదు, పొదలు ఆడితే అప్పుడు
ఉండు.
తీస్తాం మామ. ఊకనే వంగబడినట్లు కాదు, ఇద్దరు పొదలు ఆడాలి ఇప్పుడు.
ఏం కొడతారు పెద్ద
అదే మరి పొదలు ఆడాలా? మరి బిడ్డను అడుగుతారని కుని చేయట్లే.
నువ్వు పెట్టమ్మా.
ఓట్లు వస్తారు.
పట్టుకోబే, కాలు పట్టుకో. బిడ్డనిస్తావు, పెట్టనిస్తానా?
పడ్డనిస్తాం, బిడ్డను లేదా మా పడ్డనే ఇచ్చేది.
ఏ మా బిడ్డనిచ్చేవారు ఇక్కడ మా
మీరు ఎంతైనా కాలు పట్టకండి.
నువ్వమ్మా మాట్లాడవా గట్టిగానే వణికినా బిడ్డనిస్తానా?
కాళ్ళు కాళ్ళు కాళ్ళు.
పేరు చెప్పి బయటకు రండి. ఈ సెల్ ఎక్కడ ఇయ్యమ్మా?
ఇదే ఏమంటారు కదమ్మా?
అవు కదా, గుడ్లు కన్నా అడగలేదు కదా మామ.
వచ్చినారు కదా, అడగండి ఇప్పుడు.
ఎంత ఇచ్చారు చూడు అసలుకి.
లేదులే, మంది లేదు.
తీసుకోవాలా?
దాని దాని
ఎట్లా దుడుకున్నానే?
జరగమ్మ, వెనక్కి పోతాను. ఎవరే జరగండి, సాలే, ఇంకేమడుగుతారు?
పేర్లు
పేరు చెప్పు నా బిడ్డది. ఇల్లు కింద.
అమ్మాయి అమ్మాయి.